అందరికీ నమస్కారం. ఈరోజు మనం నల్లేరు కాడను ఎలా చక్కగా మనము ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. అలాగే ఒక్క లైక్, ఒకే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మరి అందరూ అనుకుంటారు నల్లేరు కాడే కదా ఈజీగా అయిపోద్దని, కానీ అందులో కూడాను కొంచెము ఒక లెక్క ప్రకారం మనం నాటాలన్నమాట. ఇదిగోండి నేను ఎంచుకున్నాను అన్నమాట. వీటికి ఇదిగోండి రూట్స్ ఉన్నాయి కదా, ఆ రూట్ దగ్గర మనము చాలా జాగ్రత్తగా కట్ చేసుకొని నాటాలి. లేదంటే అక్కడ ఉండే ఆ ఇంపార్టెంట్ భాగం అంతా డ్యామేజ్ అయిపోయి మనకు అది కొత్తగా రూట్స్ రాకుండా అయిపోతుంది. ఓకేనా? మరి ఇదిగోండి సాయిల్ మిక్స్ అన్నమాట. ఇందులో నేను ఎగ్సెల్స్ పొడి, అలాగే బనానా పిల్స్, ఆరెంజ్ పిల్స్ అందుబాటులో ఉండేవి, అవన్నీ నేను వేశాను. అలాగే సాయిల్ అనేది కూడాను చక్కగా ఇందులో మనము ఇసుక శాతం ఎక్కువగా ఉందన్నమాట. అలాగే సాయిల్ని ఎప్పుడు కూడాను మనం ఏ మొక్క నాటినా కూడాను ఏం చేయాలంటే అంతా కూడాను చక్కగా ఉండలు గడ్డలు లేకుండా చక్కగా మెదుపుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకొని మనము బుల్లి కవర్లో ఒక దీంట్లో పెట్టేసుకున్నాను. దీనికి నేను ఇంకా హోల్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో ఇప్పుడు ఇదిగోండి ఇవి నేను నాటేస్తున్నాను. సక్సెస్ఫుల్గా మనం నాటేసుకున్నాం కదా. నాటేసుకున్నాక ఇదిగోండి ఇవి ఏంటంటే మన గార్డెన్లో ఉండే మిరపకాయలు, చెట్టుకు వచ్చిన మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి. 3 కాయలు వేస్తే చాలు మాకు కారం సరిపోతుంది. చూశాను నేను, పట్టించుకోలేదు, చూశాను నిన్న. చూసేటప్పటికి కాయలనే మీకు చూపిద్దామని నేను ఇప్పుడు ఇలా వీడియో తీయడం జరిగింది. తీసి కట్ చేశాను అన్నమాట. ఇదిగో ఇందులో చూసారా మనకు అది ఎర్ర చెరుకు గడ అంటూ, అలాగే నల్లేరు కాడ, కొన్ని తులసి మొక్కలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది ప్యూర్ శాండ్ అన్నమాట. మీకు తెలుసు కదా, మనం ఏ మొక్కను కానీ నాటేటప్పుడు మనము శాండ్లో నాటుకున్నామంటే మనకు రిజల్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు కూడా శాండ్లో నాటుకోండమ్మా. ఇందులో నాటి నేను మినిమము ఒక 20 డేస్ అయింది. మించుమించు మళ్ళీ ఇలా రూట్స్ రావడానికి మొత్తం కలిపి ఒక 30 డేస్ అయిందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను ఇప్పుడు వేరే సాయిల్ అన్నది అరేంజ్ చేసుకున్నాను అన్నమాట. ఈ సాయిల్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. మంచి సాయిల్ అన్నమాట. మనం వేసుకున్నామంటే మొక్క చక్కగా వచ్చి చక్కగా పెరుగుద్ది. ఇదిగోండి చూసారా, చక్కగా రూట్స్ వచ్చేసినాయి, చక్కగా చిగుళ్ళు కూడా ఎంత బాగా వచ్చాయి చూసారు కదా. ఇది మనం ఇప్పుడు అన్నమాట ఈ ప్లేస్లో నాటుకుందాం. నాటుకుంటే మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నల్లేరు కాడ అన్నది మన హెల్త్కు చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా 30 ఇయర్స్ దాటిన అమ్మలు అక్కలు మీ అందరికీను ఎముకలు పెళ్ళుబారిపోవడము, ఎముకల్లో కాల్షియం తగ్గిన వాళ్ళు దీన్ని చక్కగా యూజ్ చేసుకుంటే చక్కగా బాగుంటుంది. అలాగే కడుపులో ఉండే నూలు పురుగులకు కూడాను ఎంతో చక్కగా పనిచేస్తుంది. లైట్గా ఫీవర్ ఉన్నా కూడాను ఇంకా ఎన్నెన్నో రుగ్మతలకు మనకి ఇది ఎంతో ఒక మెడిసిన్ ప్లాంట్ లాంటిది అన్నమాట. అందు గురించి మనం ఇంట్లో దీన్ని చక్కగా నాటుకోవాలి. చక్కగా నీళ్లు, అలాగే మనం ఎప్పుడు కానీ మొక్క నాటినప్పుడు విపరీతంగా నీళ్లు మరీ బురద అయిపోయేట్టుగా వేయకూడదు. ఎందుకంటే కొత్తగా మొక్క కాబట్టి ఆ మట్టిలో ఎక్కువగా మాయిశ్చరైజర్ ఉండకూడదు, లైట్గా మాయిశ్చరైజర్ తడిగా ఉండాలన్నమాట. ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తున్నాను చూసారా, ఇది ఇంకొకటి రెడీగా ఉంది. ఇది కూడా రెడీ అయిపోయింది. కాకపోతే ఇది కొంచెం డెవలప్ అవడానికి టైం అవుతుంది అన్నమాట. మరి ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే please support me, please subscribe my channel. అలాగే మీ ఫ్రెండ్స్కు మీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అందరూ చక్కగా గార్డెన్ చేసుకోవాలి, అందరూ బాగుండాలి. Happy gardening.